జలుబు అనేది ప్రధానంగా వైరస్ కారణంగా వచ్చే సమస్య. దీనికి రైనో వైరస్ వర్గానికి చెందిన ఎన్నో రకాల వైరస్లు కారణం కావచ్చు. పైగా ఈ వైరస్లు ఎప్పటికప్పుడు రూపం మార్చుకుంటూ ఉంటాయి. కొన్ని కొత్తగాను పుట్టుకొస్తుంటాయి. జలుబు 200 కంటే ఎక్కువ వైరస్ల వల్ల వస్తున్నాయి అని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. కాబట్టి మన రోగ నిరోధక వ్యవస్థ వీటిని గుర్తుంచుకొని పోరాడటం, వీటికి వ్యతిరేకంగా యాంటీబాడీలు తయారు చేసుకోవడం కష్టం. అందుకే అందరినీ తరచూ జలుబు వేధిస్తూనే ఉంటుంది. సాధారణంగా జలుబు ఒక వారం పాటు బాధిస్తుంది. తర్వాత చాలా వరకు దానంతట అదే తగ్గిపోతుంది. అందుకే జలుబు మందులు వాడితే వారం లేకపోతే 7 రోజులు ఉంటుందన్న నానుడి ప్రచారంలోకి వచ్చింది. జలుబు చేస్తే చాలు వెంటనే టాబ్లెట్ వేసుకుంటారు కొంతమంది. అలాగే పిల్లలకు కూడా టానిక్లు, టాబ్లెట్లు ఇస్తూ ఉంటారు. ఎందుకంటే అలా టాబ్లెట్స్, టానిక్ల వల్ల జలుబు తగ్గుతుంది అని వాళ్ళు నమ్ముతారు. నిజానికి మనం వాడే టాబ్లెట్లు, టానిక్లలో ఉండేది యాంటీబయోటిక్. అసలు ఈ యాంటీబయోటిక్ అంటే ఏమిటి? బయో అంటే లైఫ్ అని అర్థం. యాంటీ అంటే వ్యతిరేకమైనది అని అర్థం. జీవులు నశింపచేయడానికి, తద్వారా వాటి వల్ల కలిగే జబ్బులను నయం చేయడానికి వాడే రసాయనాలు. వివిధ వ్యాధుల నివారణకు యాంటీబయోటిక్స్ వాడటం సర్వసాధారణం. ఈ యాంటీబయోటిక్స్ సాధారణంగా ఇంజెక్షన్ల రూపంలో, టాబ్లెట్ల రూపంలో ఉంటాయి. చిన్నపిల్లలకు సిరప్ల రూపంలో ఉంటాయి. ఈ యాంటీబయోటిక్లు అనేవి మన శరీరంలో ఉండే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ మీద ప్రభావం చూపిస్తాయి. కానీ జలుబు అనేది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కాదు. జలుబు వైరస్ వల్ల వస్తుంది. దీని మీద ఎలాంటి మందులు ప్రభావం చూపలేదు, తగ్గించలేదు. మన శరీరంలో ఉండే రోగనిరోధక శక్తి మాత్రమే దీనిని అడ్డుకోగలదు. శరీరానికి ఎంతైతే ఎక్కువ రోగనిరోధక శక్తి ఉంటుందో అంత తొందరగా జలుబు తగ్గుతుంది. అదేంటండి అలా చెప్తారు? మాకు జలుబు చేసినప్పుడు టాబ్లెట్ వేసుకుంటే మాకు జలుబు తగ్గింది, ముక్కులు కారటం ఆగింది అని కొంతమందికి అనుమానం రావచ్చు. జలుబు టాబ్లెట్ వేసుకోవటం వలన జలుబు లక్షణాలను కొంతవరకు నియంత్రిస్తుంది. పైగా అవి అలసటను, మత్తుని కలగజేస్తాయి. ఆ టాబ్లెట్లు పూర్తి జలుబుని మాత్రం తగ్గించవు. టాబ్లెట్స్ వల్ల పూర్తి జలుబు తగ్గకపోగా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అని నిపుణులు కనుగొన్నారు. ముఖ్యంగా పిల్లలకు ఈ జలుబు మందులు హాని కలిగిస్తున్నాయి అని కనుగొన్నారు. ఈ కారణం వల్లనే 2009లో కెనడాలో దగ్గు మందులను, జలుబు మందులను 6 సంవత్సరాల కంటే చిన్నపిల్లలకు ప్రిస్క్రిప్షన్ లేనిదే అమ్మకుండా నిషేధించింది. కెనడా ఒకటే కాదు, ఇతర దేశాలలో కూడా పిల్లలకి జలుబు మందులు ఇవ్వటాన్ని నిషేధించారు. కానీ ఇప్పటికీ వైద్యులు వీటిని వాడమనే చెప్తున్నారు. ఇందుకు కారణం జలుబుతో బాధపడుతూ వైద్యుని దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏదో చేయాలని జనాలు కోరుకోవడం కావచ్చు. కొంతమంది వైద్యుల అత్యుత్సాహం, అసలు యాంటీబయాటిక్స్ అవసరమా లేదా అనేది నిర్ధారించడం కష్టం కావడం కావచ్చు. వైద్యులు మందులు ఎందుకు ఇస్తున్నారు అన్న విషయాన్ని పక్కన పెడితే జలుబు సాధారణంగా స్వల్ప అస్వస్థతే.
దాని లక్షణాలు సాధారణంగా వారం రోజులలోపే వాటంతట అవే తగ్గుముఖం పడతాయి. కొంతమందికి 10 రోజుల్లో నయమవుతాయి, మరికొంతమందికి 15 రోజుల్లో నయమవుతాయి. జలుబు తీవ్రతను గుర్తించండి. పిల్లలు బాధపడుతుంటే చూడలేం కదా. వారి ఉపశమనం కోసం ఇంటి చిట్కాలు ఉపయోగించండి. గోరువెచ్చని నీరు ఎక్కువగా పిల్లలకి ఇవ్వటం, ఆవిరి పట్టటం, రాత్రిపూట ముక్కులో శ్వాస ఫ్రీగా ఉండి వారు నిద్రపోవటానికి నాజల్ డ్రాప్స్ని ఉపయోగించటం లాంటివి చేయండి. ఇలా చేయటం వల్ల పిల్లల్లో రోగనిరోధక శక్తి పెరిగి దేనినైనా తట్టుకోగల శక్తి వారికి వస్తుంది. జలుబుకు చిన్న చిన్న వాటికి టాబ్లెట్స్, టానిక్లు వాడకుండా ఉంటే పిల్లల్లో రోగనిరోధక శక్తి పెరిగి ఎంతో శక్తివంతులుగా తయారవుతారని శాస్త్రవేత్తలు చెప్తున్నారు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.